హాయ్ హలో ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు పచ్చిమిర్చి పచ్చి కొబ్బరి రోటి పచ్చడి చేస్తున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఇప్పుడైతే మనం దీంట్లో నూనె పోసుకుందామండి.
నూనె పోసుకున్నాను, నూనె వేసాను.
ఇప్పుడైతే ఆయిల్ వీటెక్కిందండి. దీంట్లో మనం పచ్చిమిర్చి తీసుకుందాము. మేమైతే రెండు వందల గ్రాములు తీసుకుంటున్నాము. ఎస్, ఆయిల్ బాగా ఇటుకింది కదా, చిట్ట చిట్ట అంటుంది. దీన్ని కలుపుకుందాం. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో టమాటా వేసుకుందామండి. చిన్న సైజు టమాటా మేము మూడు తీసుకున్నాము. సెంటర్ ఇక్కడ వేసేసుకున్నాము, ఎందుకంటే టమాటా తొందరగా మగ్గిపోతుంది కండి. ఇవైతే దూరగా ఎంచుకోవాలండి పచ్చిమిర్చి టమోటా. మళ్ళీ నేను కొబ్బరి కొనుక్కొచ్చుకుంటే నువ్వు ఆ రకం తింటావు, నువ్వు నేను పచ్చళ్ళు ఏమి వేయాలమ్మా?
నువ్వు మస్తున్నాయి అన్న. చూడండి, ఫీల్ అయిపోతుండు మా అన్న.
రెండెక్కడమ్మా ఈ పచ్చిమిర్చిలో వేయద్దు.
నేను తీస్తారా కొబ్బరికాయ నీకు?
ఇప్పుడైతే పచ్చిమిర్చి టమాటా మంచిగా ఎగినాయండి. దీంట్లో గుప్పుడు ధనియాలు వేసుకుందాము. అదేవిధంగా ఒక స్పూన్ అన్ని జీలకర్ర వేసుకుందాము. రెండు మూడు కరివేపాకు రెబ్బలు వేసుకుందామండి. ఇవన్నీ కలుపుకుందాం మంచిగా. ఇవైతే ఒక బౌల్లో తీసుకుందామండి. ఎగిపోయినాయి కదా.
రెండు తీసుకుంటావా?
మనమైతే అన్నీ సైడ్ పెట్టుకున్నాం, పక్కన తీసుకున్నామండి. ఇప్పుడు అదే నూనెలో మనం కొబ్బరి వేసుకుందాము. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలా. కలుపుకుందామండి నీట్గా. పచ్చ వాసన పోయేదాకా వేపుకుందామండి. కొబ్బరి అయితే ఇంకొంచెం వేగాలండి. కొబ్బరి అయితే ఎగిపోయిందండి. ఇప్పుడు ఇవన్నీ ఒక దాంట్లో తీసుకొని ఇవన్నీ ఒక దాంట్లో తీసుకొని రోట్లో వేసి దంచుకుందామండి. మనం దంచుతానికైతే రోలు తీసుకున్న కొబ్బరి దంచుకుందాం. ఇప్పుడు దాంట్లో కల్లుప్పు వేసుకుందాము, తగినంత రుచికి సరిప సరిపడంత.
ఇవైతే మెత్తగా కాకుండా మరీ పలుకు కాకుండా మీడియంగా దంచుకోవాలండి. ఇంకొంచెం మెదగాలండి కొబ్బరి. వేపుకున్నాం కదా మనము, అందుకోసం లేట్ అవుతుంది దంచాలకి. టేస్ట్ కావాలంటే ఎంత మంచిగా దంచుకుంటే అంత టేస్ట్ వస్తుందండి రోటి పచ్చడి. కొబ్బరి అయితే మెదిగిందండి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరకాయలు వేసుకొని దంచుకుందాము. టమాటాలు, పచ్చిమిర్చి వేపినాం కదండి, అవి దంచి దంచుకుందాం మంచిగా.
హాస్పిటల్ అలవాటు అంటే
ఫ్రెండ్స్, మనమైతే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నామండి. పచ్చడి అయితే మెదగ వచ్చిందండి. ఇప్పుడు దీంట్లో మనము చింతపండు వేసుకుందాము, నానబెట్టుకున్నాం కదా,
మంచినీళ్ళు లేదు.
అయ్యో లేవేడా, అవి మంచిగా.
నేను మంచిగా దంచుకుందామండి. ఈ పచ్చిమిర్చి కొబ్బరి పచ్చడి దోశల్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఇదే దీంట్లోనే మనం వేడి వేడి అన్నం వేసుకొని కొంచెం అంత నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడే దీంట్లో అండి తెల్లబాయ వేసుకుందామండి. మేము చిన్నది తీసుకున్నామండి, చిన్న గడ్డ. ఫైనల్గా అయితే ఇప్పుడు దంచుకున్నాం కదండి. ఇప్పుడు పచ్చడి పోపు పెట్టేసుకుందామండి. ఫ్రెండ్స్, మనమైతే అదే పొయ్యి మీద అన్నం వండేసుకుంటామండి. ఎందుకంటే మనము పచ్చడి అనేది దంచి టైం పడుతుంది కాబట్టి. ఇప్పుడే దీంట్లో ఆయిల్ పోసుకుందామండి దంచుకున్న పచ్చళ్ళలోకి. దీంట్లో అయితే జీలకర్ర, ఆవాలు, పచ్చినె ఉప్పు వేస్తున్నామండి. ఇప్పుడు ఎనిమిది చేసుకుందామండి. నాలుగు రెండు రెబ్బలు కరివేపాకండి. ఇప్పుడు కలుపుకుందాము. తాలింపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న పచ్చడి వేసుకుందాము.
మొత్తానికి ఫైనల్గా మన పచ్చిమిర్చి పచ్చి కొబ్బరి పచ్చడి అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. Thank you for watching అండి.